మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel, Khammam mirchi market నుండి లైవ్ ప్రచారం. ఈరోజు తేదీ ముప్పై ఒకటవ తారీఖు శుక్రవారం, జనవరి నెలని చెప్పుకోవచ్చు. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి ఎన్ని వేల బస్తాలు వచ్చాయి, మార్కెట్ ఎలా ఉన్నది ఒకసారి లైవ్లో చూద్దాము. మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి ప్రతి రేటు ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో మీకు రావటం జరుగుతుంది. ఈ లైవ్ మీకు నచ్చితే మాత్రం లైక్ కొట్టండి ప్లీజ్. లైవ్లో ఉన్న అందరూ కూడా, ఇంకొంతమంది రైతులు అయితే మన లైవ్లోకి వచ్చే ప్రయత్నం చేస్తారు కాబట్టి లైక్ కొట్టే ప్రయత్నం కూడా చేయండి. ఓవరాల్గా ఈరోజు మార్కెట్ ఎలా ఉండదో ఒకసారి లైవ్లో చూడండి. ఈరోజు కొంచెం లేట్ అయింది లైవ్ స్టార్ట్ చేయటం. మనం ప్రతిరోజు ఏడు గంటలు స్టార్ట్ చేయాలి. ఒక పదిహేను నిమిషాలు లేట్ అయింది. ఇంకో పదిహేను నిమిషాలు మాత్రమే లైవ్ ఈరోజు లైవ్ పదిహేను నిమిషాలు మాత్రమే ఉండిద్ది. విషయాన్ని గమనించండి. ఎందుకంటే ఏడు గంటల ముప్పై నిమిషాలు మన జెండా పాట కాబట్టి. సంగు అగ్రి బాడీ హాయ్ అండి. గుగులోత్ గోపాలన్న గారు నైంటీ సిక్స్ హాయ్ అన్న. ఈరోజు రేట్ ఎంత బ్రో? ఏడు గంటల ముప్పై నిమిషాలకి నరసింహ అన్న గారు బుక్యా. చెప్పండి గారు, ఏ ఊరు మంది?
మన నాంపల్లి అన్న, నల్గొండ డిస్టిక్ నాంపల్లి.
నల్గొండ డిస్టిక్. ఎన్ని బస్తాలు వేసుకొచ్చారు మార్కెట్కి?
డెబ్బై ఎనిమిది బస్తాలు ప్లస్ ఇరవై ఎనిమిది, నూట ఆరు బస్తాలు తెచ్చిన.
ఎన్ని ఎకరాలు సాగు చేసారు మిర్చి మీరు?
మేము రెండున్నర.
రెండున్నర ఎకరం. వేసుకున్న సీడ్ విత్తనం ఏంటిది అన్నగారు?
మెలినా మెలినా జమున Melina Melina one one six Farmtech red sun.
మెలినా జమున, Melina వాళ్ళది Jamuna one one six. Okay. ఆహా.
కానీ ఉంది, కానీ లాస్ అవుతున్న రేటు, రేట్లు లేవు ఆడ. రేట్ల రైతుల పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నాయి. ఒక్కొక్కరు అప్పులు తెచ్చి వాళ్ళ బాధ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. వాళ్ళు ఎట్లా వాళ్ళైనా గవర్నమెంట్ కూడా కొద్దిగా అయినా సాయం చేయాలి. కొద్దిగా అయినా ఒక క్వింటల్ లెక్క ఏమైనా రెండు వేలు చొప్పున అయినా ఒక ఎక్స్ట్రా ఏమైనా బోనస్ లెక్క వేయాలి మన రైతులకి.
తప్పకుండా.
వరిసేను వడ్లు ఎట్లా సన్నాలు సన్న సన్న వడ్లకి ఎట్లా బోనస్ ఇస్తారో అదే పక్క అదే ప్రకారం రైతుల మిర్చి మిర్చిలకి క్వింటా ప్రకారమైన బోనస్ ఇవ్వాలి. గవర్నమెంట్ ఆదుకోవాలి. చాలా లాస్లో ఉన్న రైతులు రైతులు పరిస్థితి రైతులు చాలా ఆత్మ బలితాలు అవుతున్నారు చాలామంది.
ఓకే అన్నగారు, తప్పకుండా. ఓకే, thank you information ఇచ్చినందుకు లైవ్లో. సో అన్న వాళ్ళ ఆవేదన, ఇప్పుడు ఉన్న ఉన్నటువంటి రేట్ల ప్రకారము రైతులకు చాలా లాస్ అవుతుంది. కనీసం మద్దతు ధర అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గవర్నమెంట్ వారికి అందితే మాత్రం ఈ లైవ్ అనేది రైతులు ఏ ఒక్క రైతును కదిలిచ్చినా కూడా ఒకటే బాధ, పెట్టుబడిన పెట్టిన పెట్టుబడులు రావటం లేదు. మ్యాక్సిమం యాభై వేల రూపాయలు వచ్చినా లక్ష రూపాయల వరకు లాస్ అవుతున్నది అని అయితే ప్రతి రైతు కూడా ప్రతిరోజు లైవ్లో పెట్టినప్పుడు చెప్పడం జరుగుతుంది.
ఎన్ని వేల బస్తాలు వచ్చాయి శ్రీనివాస్ అన్నగారు అడుగుతున్నారు. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేల బస్తాల వరకు వచ్చాయి. నిన్నటికి ఈ రోజుకి పది పదిహేను వేల బస్తాలు, ఇరవై వేల బస్తాల వరకు తగ్గినాయనే చెప్పుకోవచ్చు నిన్నటికి ఈ రోజుకి. యూట్యూబ్
మళ్ళీ నుంచి పోయి పోయేటప్పుడు స్నానం చేయాలి బట్టలు.
అన్నా చెప్పాలి, నేనేం చేశాను అన్నా?
వరంగల్
ఆ వరంగల్లో పదమూడు వేల ఆరు వందలు ఏమైంది అంతే. అవునవునవును. వరంగల్లో పదమూడు వేల ఆరు వందలు ఏమైంది నిన్న. ఖమ్మంలో పద్నాలుగు వేలు, గుంటూరులో పద్నాలుగు వేలు నిన్న. మహేష్ అన్నగారు మహేష్ అన్నగారు హాయ్ అన్న. భానత్ నరసింహ నరసింహ అన్నగారు గుడ్ మార్నింగ్ అన్నగారు హాయ్. పి పుల్లారావణ గారు అన్న మిర్చి రేటు పెరిగిద్దా? ఏమో చెప్పలేమన్నగారు, నో ఐడియా. ఏ రోజు ఏ రోజు ఇన్ఫర్మేషన్ ఆ రోజు ఇవ్వటమే. నా మీద చాలామంది ఫోకస్ చేశారు కాబట్టి నేను చెప్పను, విషయాన్ని గమనించండి. ఎస్ఆర్కే అన్నగారు ఎన్ని బస్తాలు వచ్చాయి? ఎస్ఆర్కే యూట్యూబ్ ఛానల్ బెదర్ అడుగుతున్నారు. ఈరోజు ముప్పై ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేల బస్తాలు వచ్చాయి అన్నగారు మార్కెట్కి. ఈరోజు ముప్పై వేలు కంప్లీట్గా ఉంటాయి. ముప్పై ముప్పై పైన కానీ ముప్పై తక్కువ లేవు. మ్యాక్సిమం ముప్పై నుంచి ముప్పై రెండు దాకా ఉండొచ్చు ఈరోజు మార్కెట్లో మిర్చి సరుకు. నిన్నటికి ఈరోజు కొంచెం తగ్గిందని చెప్పుకోవచ్చు మిర్చి సరుకు అనేది. ఇలాంటి ఖాళీ నిన్న ఎక్కడా లేదు, కాకపోతే అక్కడక్కడ ఈరోజు ఖాళీ ఉందని చెప్పుకోవచ్చు. శ్రీ హన్సు ట్రేడర్స్ అన్నగారు హాయ్ అండి. అన్నగారు కమిషన్ కొట్టు. దీపు గుప్తా అన్నగారు హాయ్ అండి. మహేష్ అన్నగారు టుడే రేటు పదమూడు వేల ఎనిమిది వందలు అని పెట్టారు. చూద్దాం బ్రదరు ఎంతవరకు పెరిగిద్ది ఎంతవరకు తగ్గిద్ది అని. నిన్న మన పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్స్పెక్ట్ చేసినాం, పద్నాలుగు వేలు అయింది నిన్న జెండా పాట. ఈరోజు చూద్దాం. ఎం గోపి అన్నగారు హాయ్ అన్న. డిఎన్ మోజేష్ అన్నగారు సార్ నమస్తే, ఈరోజు మిర్చి రేట్ ఎంత అన్న? నాకంటే మీరు పెద్దవాళ్ళు అన్నగారు, నేను మీ తమ్ముడు లాంటి వాడిని నేను. ఈరోజు మిర్చి జెండా పాట కాలేదన్న, ఏడు గంటల ముప్పై నిమిషాలకు అయింది. అప్పుడు వీడియో పెడతా జెండా పాట మిర్చి అనేది ఎంత అయింది చెప్తాను. నిన్న పద్నాలుగు వేలు అయింది కదా, ఈరోజు ఇంకా కాలేదు. ఏడు గంటల ముప్పై నిమిషాలకు అయింది రేటు. సతీ శెట్టి నాయ శెట్టి నరేష్ నాయుడు అన్నగారు టూ త్రీ హాయ్ అన్నగారు.
లైవ్లో ఉన్న అందరు కూడా ఎవరైనా లైక్ కొట్టడం మర్చిపోతే ప్లీజ్ అండి, లైక్ కొట్టే ప్రయత్నం చేయండి. ఇంకొంతమంది లైవ్లోకి వస్తారు యూట్యూబ్లోకి. మీరు లైక్ కొట్టినట్లయితే యూట్యూబ్ అనేది ఎవరైనా సెర్చింగ్ చేసినప్పుడు ఖమ్మం మిర్చి మార్కెట్ లైవ్ అని కొట్టినప్పుడు మనదే వచ్చిద్ది. అందుకని లైక్ కొట్టమంటున్నాను. మ్యాక్సిమం బెస్ట్ డిలాక్స్లు, డిలాక్స్ బెస్ట్ డిలాక్స్ క్వాలిటీ ఉంటే పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు కొనుగోలు అవుతున్నాయండి ఖమ్మంలో. ఎక్కువ శాతం పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు డిలాక్స్ ఉంటే.
మరి ఏమో నాకు తెలియదు, నువ్వు స్కూల్లో పెట్టుకుని వస్తాను, ఆడ పెట్టుకుని వస్తాను, నాకు తెలియదు.
హాయ్ అన్నగారు, కొత్తపల్లి లక్ష్మణ్ లక్ష్మణ్ రావు అన్నగారు.
ఇప్పుడు మన బత్తాకు చెప్పిన వెంకరం పో, నేను పోయి తీసుకొని వస్తానని.
ఎవరితో రైతులతో మాట్లాడదామంటే వాళ్ళ బాధ తట్టుకోలేకపోతున్నా, అందుకని మాట్లాడట్లా. ఈరోజు జెండా పాట కోసం క్వాలిటీ అనేది సెలెక్ట్ చేసిండ్రు కావచ్చు అన్న వాళ్ళు రెడీగా ఉన్నట్టుంది. ఇంకొక ఎనిమిది నిమిషాలు మన జెండా పాట అయింది మార్కెట్లో. రేపు మార్కెట్ ఉందా మహేష్ అన్న అడుగుతున్నారు. రేపు మార్కెట్ వారాంతపు సెలవు ఉండిద్ది అన్నగారు. శనివారం ఆదివారం మార్కెట్ ఉండదు. యువన్ యుఎన్ నరసింహ నరసింహులు అన్నగారు హాయ్ అన్న, ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ ఎన్ని బస్తాలు? ముప్పై వేల నుండి ముప్పై రెండు వేల బస్తాల వరకు వచ్చినాయి అన్నగారు ఈరోజు మా ఈరోజు మార్కెట్కి. లెనిన్ లెనిన్ ధ్రువ్య టుడే పదమూడు వేల ఏడు వందలు పెట్టారు, చూద్దాం అన్నగారు.
ప్రకటన. జెండా పాట కంటే ముందుగా ఎలాంటి కృషి బేరాలు చేయరాదని తెలియజేస్తున్నాము. ప్రకటన. సమస్త ఖరీదు మరియు కమిషన్దారులకు తెలియజేయనిదేమనగా, జెండా పాట కంటే ముందుగా ఎలాంటి కృషి బేరాలు చేయరాదని తెలియజేస్తున్నాము.
ఉపేంద్ర అన్నగారు హాయ్ అన్న. తరుణ్ సంపంగి హాయ్ అండి. ఉపేంద్ర అన్న గారు పాకల ప పులకాని హాయ్ అన్న.
ఇంకా మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు మన ఛానల్ లైవ్లో ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఇది gate number one side U అని చెప్పుకోవచ్చు. నిన్న క్లోజ్ అయింది గేట్ అనేది, ఈరోజు ఓపెన్గానే ఉన్నది. మిర్చి అనేది నిన్న నిన్నటం వలన నిన్న నిన్న మార్కెట్లో మిర్చి నిన్నటం నిన్నటం వలన క్లోజ్ అయింది, ఈరోజు ఓపెన్గా ఉన్నది. గోపాలకృష్ణ అన్న అడుగుతున్నారు ఈరోజు రేట్ ఎంత? ఇంకా కాలేదన్న రేటు, జెండా పాట అయిద్ది మార్కెట్లో ఏడు గంటల ముప్పై నిమిషాలకి. వి వెంకటేష్ అన్న గారు హాయ్ అన్న. మార్కెట్లో ఏ మిర్చి ఎంత పోతుంది అనేది కూడా ప్రతిదీ కూడా మీరు జెండా పాట అయిపోయినాక, నేను ఓన్లీ జెండా పాట హై రేటే పెడుతున్నా కదా తేజ మిర్చి ఇది. ఆ తర్వాత మీకు ఏ ఏ మిర్చి రేట్ ఎంత పోయింది అనేది కామెంట్ రూపంలో మీరు తెలియపరచండి, మీకు రిప్లై ఇస్తాను నేను. మార్కెట్ ఎప్పుడు ఉండుద్ది ఎప్పుడు ఉండదు ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీరు మన ఛానల్లో అడగవచ్చు, నేను రిప్లై ఇస్తానండి మీకు ప్రతి ఒక్కరికి కూడా. అన్న రేటు ఇంత దారుణంగా ఉంది నాగేష్ బుక్యా, మనం ఏం చేద్దాం అన్నగారు, ఓన్లీ మన సమాచారం అందించడమే కదా. ఈరోజు ఉన్న వాటిల్లో మ్యాక్సిమం డ్రై డ్రై క్వాలిటీసే ఉన్నాయి మార్కెట్లో చూస్తుంటే ప్రతి ఒక్క లాటు కూడా. <laughs> అదే కలర్ కలర్ కానీ ఇది డ్రై కానీ బాగుంది. అవును.
దూరం నుంచి చెప్తా, వాళ్ళకి చెప్తా, నీకు చెప్తా. మాక్సిమం నేనే రావచ్చు.
శనివారం ఉందా అన్న? లేదన్న గారు, మోహన్ అన్న గారు, శనివారం ఆదివారం మార్కెట్ వారాంతపు సెలవులు ఉంటాయి. శనివారం ఆదివారం ఉండదు, సోమవారం నుంచి శుక్రవారం వరకే మార్కెట్ కొనసాగేది. ఇవాళ సరుకు ఎంత వచ్చిందన్న అబ్దుల్ మియా? ఈరోజు మార్కెట్కి ఇరవై ముప్పై వేల నుండి ముప్పై రెండు వేల బస్తా వచ్చింది అన్నగారు. ఆర్ ఎస్డే ప్రైస్ ఎంత? పద్నాలుగు వేల రూపాయలు. నిన్న ఖమ్మంలో పద్నాలుగు వేలు అయింది. లెనిన్ రివ్యా జెండా పాట నడిపి నడిపించేటప్పుడు లైవ్ కట్ చేస్తున్నావు ఏంటి అన్న? జెండా పాట నడిపించేటప్పుడు లైవ్ ఎందుకు కట్ చేస్తున్నా అంటే బ్రదరు, మనకి అక్కడ వెళ్ళేసరికి క్వాలిటీ రాదు కాబట్టి లైవ్ అనేది అందరూ కూడా జెండా పాట వీడియోనే తీస్తారు, ఎవరు లైవ్ పెట్టరు.
ఈరోజు మిర్చి జెండా పాట
మనమే లైవ్ అప్పుడప్పుడు పెడతా లైవ్ పెడతా ఉంటాం కాబట్టి
ఆల్చం భాగ్యలక్ష్మి కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా కోరైంది.
జెండా పాట దగ్గరికి వెళ్దాం మనం.
గేట్ నెంబర్ వన్ సైడ్ పోతుంది జెండా అనేది.
ఈరోజు మిర్చి జెండా పాట ఆలస్యం భాగ్యలక్ష్మి కమిషన్ మార్కెట్ వారి వద్ద నిర్వహించబడు. కావున సమస్త ఖరీదారులు జెండా పాటను తప్పనిసరిగా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను.
తరుణ్ అన్న గారు హాయ్ అన్న.
ఒక్కసారి మా చెల్లి కూడా చూపిస్తే యూట్యూబ్ లో చూపెట్టేది నువ్వేనన్నా.
ఆ, నేనే. నమస్తే. గుంటూరు పదమూడు వేలు టుడే అని పెట్టారు ఎస్ఆర్కే యూట్యూబ్ ఛానల్ బెదరు. ఓకే, thank you information ఇచ్చినందుకు. సురేష్ బాణతన్ గారు హాయ్ అన్న. తరుణ్ అన్న గారు పద్నాలుగు ఏడు పెట్టారు, చూద్దాం అన్నగారు. ఎస్కే అబ్దుల్ అన్న మిరియా అన్నగారు ఇవాళ ఇవాళ పద్నాలుగు రెండు వందలు అవ్వచ్చు అంటున్నారు, చూద్దాం అన్నగారు. స్వరూప అండి హాయ్ అండి. ఆ, శివ అన్న గారు హాయ్ అన్న. లైవ్ క్లోజ్ చేసేస్తాను, జెండా పాట వీడియో తీస్తాను. Okay bye.